మన ఇంటి దీపమని ముద్దాడితే మూతిగాలిందట. మల్లన్న కథ చూస్తే కూడా గిట్లనే కానొస్తుంది. ఆ అంటే ఊ అంటే పాలమ్మినా పూలమ్మినా అనుకుంటా ఒంటెద్దు పోకడాలు తప్పితే పార్టీ క్యాడర్తోని కార్యకర్తలతోని కూర్చొని గిద్ చేద్దాం గద్ చేద్దాం అనేది ఏముండదట. ఆయనకు నచ్చినట్టు అందితే జుట్టు లేకుంటే కాలు పట్టుకొని ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటాడని పార్టీ లీడర్లు ఆయన క్యాడర్ గరమైతుర్రు. ఇప్పుడు మేడ్చల్ల బీఆర్ఎస్ కథ చూస్తుంటే పైన పటారం లోనలొటారం అన్నట్టు అటు నిలబడుతున్న అభ్యర్థి కానకుట అయ్యిండు మల్లన్న ప్రచారాన్ని. ఇట్లనే మొన్న శనివారం మేడ్చల్ల మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి లక్ష్మారెడ్డి కోసం పెట్టిన రోడ్ షోను మల్లారెడ్డి సారే ఆయన భుజాల మీద వేసుకుని అన్ని సెట్ చేసిండు. ఆడ ఆఖరికి ktr సారు నిలబడుతున్న లక్ష్మారెడ్డిలే రాలేదు. ఆయన కూడా ఎట్లనో అట్లా ఒక్కడే కార్యకర్తలతో కలిసి వరుస కొట్టుకుండు, అది వేరే విషయం అనుకుర్రి. కానీ గీ ఏజ్లా బీజేపీ కాంగ్రెస్ తోని టచ్లున్నాడు. మల్లారెడ్డి పెద్దోడని మర్యాదిస్తే నోట్ల మన్ను కొట్టేటట్టే ఉన్నాడు అని గరం గరం గుసగుసలు ఇనొస్తున్నాయట పార్టీ క్యాడర్లా. ఈయన చేయవట్కే మేడ్చల్ బీఆర్ఎస్ పెద్ద లీడర్లంతా వేరే పార్టీల కండవాలు కప్పుకుంటుర్రనే వార్తనైతే గట్టిగానే ఇనొస్తుంది. మళ్ళీ ఇది మల్లన్న కేటీఆర్ల ప్రభావం చూపిస్తుందో ఏం పాడో చూద్దాం. ఎవరెంత నోరు వారేసుకున్నా సారైతే ఎండకు చెమటలు కక్కంగా మరి లక్ష్మారెడ్డి అన్న కోసం అలసిపోకుండా ప్రచారం చేస్తుండు. ఇక అది ఎంత దాకా పనికొస్తుందో ఎలక్షన్లు వచ్చినాకనే ఎరకైతుంది. పదాలు ఎట్లా పడితే అట్లా ఆలోచనలు ఒక్కడే తీసుకొని ఇప్పుడు ఏడెండ కొడతాడ శత్రి పడతా అంటే ఎట్లనే మల్లన్న, ఇవన్నీ ముందుగానే ఆలోచన చెయ్యాలే కదనే, పెద్ద మనిషివి, అయినోళ్ళు కానోళ్ళతోని మాట ఎందుకు చెప్పు అనుకుంటా మంచి చెడ్డ చెప్తురు మల్లారెడ్డి డై హార్డ్ ఫ్యాన్స్. మళ్ళీగా మల్లారెడ్డి సార్ ఆగమాగం పంచాదులు పార్టీకి ఎన్ని తిప్పలు తెస్తాయో లేక ఆయనకే మేకై కూర్చుంటాయో తెలియదనుకుంటా పబ్లిక్ లల్లా గుసగుసలేనొస్తున్నాయి.